గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ ఎన్నిక ప్రక్రియ కొనసాగుతోంది. కూటమి అభ్యర్థిగా కోవెలమూడి రవీంద్ర వైసీపీ నుండి బరిలో, అచ్చల వెంకటరెడ్డి బరిలో ఉన్నారు. ఎన్నికలకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం అరవై మూడు మంది సభ్యులు కాగా ముప్పై రెండు మంది ఉంటేనే కోరం ఉండనుంది. అప్పుడే ఎన్నిక ప్రక్రియను నిర్వహిస్తారు. ముప్పై రెండు మంది లేకుంటే మరుసటి రోజుకు వాయిదా పడే అవకాశం ఉంది. ఇక మేయర్ పీఠం తమదేనంటూ కూటమి నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ ఎన్నిక ప్రక్రియ కొనసాగుతోంది. కూటమి అభ్యర్థిగా కోవెలమూడి రవీంద్ర వైసీపీ నుండి బరిలో, అచ్చల వెంకటరెడ్డి బరిలో ఉన్నారు. ఎన్నికలకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం అరవై మూడు మంది సభ్యులు కాగా ముప్పై రెండు మంది ఉంటేనే కోరం ఉండనుంది. అప్పుడే ఎన్నిక ప్రక్రియను నిర్వహిస్తారు. ముప్పై రెండు మంది లేకుంటే మరుసటి రోజుకు వాయిదా పడే అవకాశం ఉంది. ఇక మేయర్ పీఠం తమదేనంటూ కూటమి నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రమేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. రమేష్.
ఎస్ దీపిక, ఏదైతే మరి గుంటూరు మేయర్ కి సంబంధించినటువంటి ఆ ఎన్నిక ఉదయం నుంచి ప్రారంభమైంది. ఏదైతే మరి అధికారులు అన్ని సర్వం సిద్ధం చేసినటువంటి నేపథ్యంలో కూడా ఎట్టకేలకు కూడా ఇటీవల ఆ మేయర్ సంబంధించి కూడా ఆ కావేటి మనోహర్ రాజీనామా చేసిన తర్వాత కూడా ఇన్ఛార్జ్ మేయర్ గా కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే కూటమి అభ్యర్థిగా కూడా కోవెలమూడి నరేంద్ర అలియాస్ నాని కూడా ఆ బలపరిచారు. ఈ నేపథ్యంలోనే మొత్తం అరవై మూడు మంది ఆ సభ్యులు ఉన్నారు. అరవై మూడు సభ్యులకు సంబంధించి కూడా మెజార్టీకి సంబంధించి మొత్తం ముప్పై నాలుగు మంది ఓటు వేస్తే ఖచ్చితంగా మరి ఆ మేయర్ పీఠం దక్కేటువంటి అవకాశం ఇప్పటికే ఖరారు చేసినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆ దాదాపు ముప్పై నాలుగు మంది కూడా ఇప్పటికే ఆ టీడీపీ కూటమికి బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా మరి ఇటీవల కౌన్సిలింగ్ ఎన్నికలు, స్టాండింగ్ కౌన్సిలింగ్ సంబంధించినటువంటి ఎన్నికలు కూడా మనం చూసాం. ఎందుకంటే భారీ సంఖ్యలో కూడా వైసీపీకి సంబంధించినటువంటి సభ్యులు కూడా కూటమికి జైకొట్టినటువంటి నేపథ్యంలో కూడా కోవెలమూడి ఆ నానికి ఆ మేయర్ పదవి దక్కినట్లు అనుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఆ దాదాపు పది నెలల కాలం ఉన్నటువంటి నేపథ్యంలో మేయర్ పదవి పది నెలల కాలం ఉన్నటువంటి నేపథ్యంలో మరో ఐదు ఐదేళ్ళు కూడా మరి మేయర్ కి అవకాశం మరి ఆ నానికి అవకాశం ఇస్తారా లేదా ఎన్నికలు జరిగిన తర్వాత మరో అభ్యర్థికి కూడా అవకాశం ఇస్తారని కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. అయితే కేవలం పదకొండు మంది టీడీపీకి సంబంధించినటువంటి సభ్యులు ఉన్నప్పటికీ మరి అరవై మూడు మందికి సంబంధించి కూడా మెజార్టీ పీపుల్ వైసీపీకి ఉన్నప్పటికీ కూడా మరి మేయర్ సీటుని కూటమి దక్కించడం కూడా మరి ఒక సంచలనం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం పదకొండు మంది ఉన్న ఆ మేయర్ కి సంబంధించి మరి దాదాపు ముప్పై నాలుగు మంది పై పై పైచిలకు కూడా సభ్యులు ఆ కూటమికి జైకొట్టినటువంటి నేపథ్యంలో కూడా కోవెలమూడి నాని టీడీపీకి ఇన్ఛార్జిగా ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకి chandrababu నాయుడు ఖచ్చితంగా అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ మేరకే మేయర్ సీటు ఆయనకి ఆ కూటమి అభ్యర్థిగా కూడా ఎన్నుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆయన మొదటి నుంచి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. పార్టీకి విధేయతగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఎట్టకేలకు కూడా మేయర్ సీటు ఆయనకి దక్కిందని చెప్పుకోవచ్చు. ఇది ఏది ఏమైనా వైసీపీకి ఆ తీవ్రని తీరని దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఇటీవల అనేక స్థానిక సమస్యల ఎన్నికల్లో కూడా మనం చూస్తున్న వైసీపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా ఎక్కడికక్కడ కూడా చేజారిపోతున్నటువంటి నేపథ్యంలో కూడా కోవెలమూడి నానికి ఎట్టకేలకు కూడా గుంటూరు మేయర్ గా కూడా మరి ఈ రోజు సాయంత్రంలో కూడా అధికారికంగా అధికారులు నిర్ధారించేటువంటి అవకాశం కనపడుతుంది. దీపిక.
Right Ramesh, thank you.